Yummy yummy chicken leg piece fry. మీలో ఎంతమందికి ఇష్టం చికెన్ లెగ్ పీస్ అంటే? లెగ్ పీస్ ఇష్టం లేని వాళ్ళు ఉంటారా? మా నానమ్మ చూడండి, ఆహా సూపర్ అని చెప్పి ఇట్లా చూపిస్తుంది. హలో అందరికీ, నేను మీ మానుకోట పిల్లని. మన ఛానల్ని ఎవరైనా కొత్తగా చూసే వాళ్ళైతే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇవాళ special, I mean Sunday special ఏంటి అంటే, ఇంటి దగ్గర నాన్న లెగ్ పీసులు తీసుకొచ్చారు. ఫ్యామిలీ అందరం కలిసామని. 22 లెగ్ పీసెస్ సంథింగ్ అలా. సో అవన్నీ అందరికీ ఫ్రై కావాలి అన్నారు. సో వాటికి మ్యారినేట్ చేయడం కోసం అని చెప్పి నేను ముందే అవన్నీ ప్రిపేర్ చేసి పెడుతున్నాను. అల్లం పేస్ట్ అప్పటికప్పుడే పట్టింది ఫ్రెష్. పసుపు, దానికి కావాల్సిన ఇంగ్రీడియంట్స్ నేను ప్రతి ఒక్కటి డిస్క్రిప్షన్లో ట్యాగ్ చేస్తానండి. కుదిరితే ఒకసారి వెళ్ళి మీరు కూడా ట్రై చేసి టేస్ట్ ఎలా ఉందో కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. ఇది గరం మసాలా. ఇంకా కారము మీ స్పైసీకి తగ్గట్టు, మీరు ఎంత స్పైసీ తింటారో అంత స్పైసీ వేసుకోండి. మేమైతే బాగా స్పైసీ తింటాము, అందుకనే అన్నిసార్లు కారం వేసాను. కారం తర్వాతకి ఉప్పు కొంచెం తక్కువ వేసుకున్న తర్వాతకి లాస్ట్లో కొంచెం టేస్ట్ చూసి మళ్ళీ వేసుకున్నా సరే, ఒకటేసారి ఎక్కువైతే మళ్ళీ తినలేము. సాల్ట్, దాని తర్వాతకి చికెన్ మసాలా వేసుకున్నా. చికెన్ మసాలా అన్ని పీసెస్ కాబట్టి 2 ప్యాకెట్స్ అలా వేసుకున్నా. ఎంతన్నా కొంచెం అది ఆ ఫ్లేవర్ తగిలితేనే బాగుంటుంది కదా, కాబట్టి అదే వేసుకున్నాను. 2 ప్యాకెట్స్ వేసుకున్నాను. గరం మసాలా కొంచెం తక్కువ అనిపించింది, అందుకని మళ్ళీ కొంచెం యాడ్ చేసా. దాని తర్వాతకి మనము లెమన్ యాడ్ చేసుకోవాలి, మంచి టేస్ట్ ఉంటుంది లెమన్ తోటి. యాడ్ చేసుకున్న తర్వాతకి మళ్ళీ మనము అవి ఒకసారి అంటే సరిపోతుందా లేదా చూసుకొని, సరిపోతే ఓకే, లేదు అంటే మళ్ళీ కొంచెం ఎక్కువ పిండుకోవాలి. ఆయిల్ 2 టేబుల్ స్పూన్ అంటే 2 టేబుల్ స్పూన్ ఆయిల్ యాడ్ చేసుకోవాలి. యాడ్ చేసుకొని దాన్ని మంచిగా మ్యారినేట్ చేయాలి. ప్రతి పీస్కి కూడా మనం పెట్టిన ప్రతి ఒక్క మసాలాస్ కూడా యాడ్ కావాలి. అది అట్లయితేనే మంచి టేస్ట్ ఉంటుంది. లేదు అంటే మనకి పచ్చిదనం అనేది తెలుస్తుంది లెగ్ పీస్. మీలో ఎంతమందికి ఇష్టం ఇలా ఫ్రై చేసుకొని తినాలి అని? మా వాళ్ళకి నాకు చాలా అంటే చాలా ఇష్టం. అట్లా మ్యారినేట్ చేసి ఒక హాఫ్ అన్ అవర్ వదిలేసా. వదిలేసిన తర్వాతకి ప్యాన్లో అది ఒక్కొక్కటి వేసుకున్నాను. అసలు చేస్తుంటేనే అబ్బా ఏం స్మెల్, మస్తు స్మెల్, మంచిగా అనిపించింది. మేమైతే అందరం చాలా బాగా ఎంజాయ్ చేసుకుంటూ తిన్నాము. చాలా బాగా అంటే చాలా బాగా ఎంజాయ్ చేసాము.
అసలు నిజంగా ఎంత నాన్ వెజ్, మటన్, ఫిష్ ఏమున్నా కూడా చికెన్ అంటేనే అది ఒక స్పెషల్ వైబ్ కదా. ఎందుకో ఆ స్మెల్ చూస్తేనే ఆహా అనిపిస్తుంది. అలా నడుచుకుంటూ వెళ్ళినప్పుడు ఎవరింట్లో వాసన వచ్చినా కూడా అబ్బా చికెన్ వండుకుంటారు వీళ్ళు, మంచిగా వాసన వస్తుంది అని అనుకుంటాము. కానీ అసలు చూడండి కాల్చగానే ఎంత రెడ్డిష్ అయిందంటే చూడగానే తినబుద్ధి అయింది. కానీ పచ్చిది కదా తినలేము. నిజంగా టేస్ట్ అయితే అల్టిమేట్, చాలా అంటే చాలా బాగుండే. సో మీరు కూడా ఒకసారి సండే రోజు లెగ్ పీసెస్ తెచ్చుకొని ఇలా ట్రై చేసి చూడండి ఫ్యామిలీతో, చాలా అంటే చాలా బాగుంటుంది. మేమైతే చాలా బాగా ఎంజాయ్ చేసాము. మా నానమ్మ చాలా అంటే చాలా బాగా ఎంజాయ్ చేసింది తను. చూడండి తను ఎట్లా తింటుందో. ఏ చాలా బాగుంది బిడ్డ, చాలా బాగుంది అని చెప్పి లాక్కొని లాక్కొని తింటుంది. చాలు చేసినందుకు మినిమం వాళ్ళ రెస్పాన్స్ ఇస్తే చాలు అనుకున్నాను నేనైతే. ఎలా ఉంది అని అడిగితే సూపర్ ఉంది అని తనకి అంటే చేతితోటి చూపించడం రాక అట్లా చెప్తుంది, సూపర్ ఉంది అని. నిజంగా తను చాలా బాగా ఎంజాయ్ చేసింది. సో మీరు కూడా ఈ సండే అలా తెచ్చుకొని ఎంజాయ్ చేసి ఎలా ఉందో కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. అంతే video. Bye bye. Thank you for supporting me.